Learn more easy, learn more easy.
కాకి చీమ తెలుగు కథ. అనగనగా ఒక అడవి. అది ఎండాకాలం కావటం వల్ల ఆ అడవిలోని కుంటలు, చెరువులు ఎండిపోయాయి. బుక్కెడు నీటి కోసం కూడా జంతువులు చాలా దూరం ప్రయాణం చేయవలసి వచ్చేది. అయితే భూమి బురియల్లో నివసించే ఒక చీమ ఆ భూమి పెట్టే తాపానికి తట్టుకోలేక బయటకు వచ్చింది. సూర్యుడు ఎర్రగా నిప్పులు చెరుగుతున్నాడు. ఆ చీమకి చాలా దాహం వేయటం ప్రారంభమైంది. తనకు కొంత దూరంలో ఒక ఉన్న మడుగులో నీరు తాగి వెనుదిరిగింది. మడుగు నుంచి కొంత దూరం వరకు ఎటువంటి చెట్లు లేవు. పైగా నీరంతా ఆవిరవడం వల్ల ఆ మడుగు గట్టు నుంచి చెట్లు ఉన్న చోటు వరకు ఇసుకతో నిండిపోయి ఉంది. ఆ ఇసుకలో ఆ చీమ నడుస్తుంది. ఎండవేడికి కాళ్ళు కాలుతూ ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అలా నడుస్తూ వస్తున్న ఆ చీమకి దూరంగా ఒక చెట్టు కనిపించింది. ఆ సమయంలో దానికి ఆ చెట్టు స్వర్గంలా కనిపిస్తూ ఉంది. వెంటనే వడివడిగా ఆ చెట్టు కిందకు చేరింది. అంతసేపు ఎండలో ఉండటం వల్ల ఆ చెట్టు కింద చల్లని గాలికి చీమకి నెమ్మదిగా నిద్ర వస్తున్నట్టు అనిపించటంతో ఆదమరిచి నిద్రపోయింది. కొంత సమయం తర్వాత గాఢ నిద్రలో ఉన్న ఆ చీమను ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించడంతో వెంటనే కళ్ళు తెరిచి చూసింది. దాని ఎదురుగా ఒక కాకి నిలబడి ఉంది. చీమను చూసిన కాకి కళ్ళు పెద్దగా చేసి, ఎవరు నువ్వు? నీకు ఎంత ధైర్యం ఉంటే నేను నివసించే చెట్టు కిందే నిద్రపోతావు అంటూ కోపంగా చూస్తుంది. వెంటనే నిద్రమత్తులో నుంచి తేరుకున్న చీమ, ఈ చెట్టు దాటిన తర్వాత రెండు చెట్లు అవతలే నా ఇల్లు ఉంది. నీటి కోసం ఇటు వచ్చాను, కానీ ఎండ బాగా ఉండటంతో ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నానని చెప్పింది. కానీ చీమ చెప్పే మాటలు వినకుండా కోపంతో దాన్ని ముక్కుతో పొడవడానికి వచ్చింది. చీమ దానికి భయపడుతూ, క్షమించండి, మళ్ళీ మీ నివాసానికి ఎప్పుడూ రాను అని బ్రతిమాలుతూ కాకిని వేడుకుంది. కాకి తన కోపం తగ్గించుకుని, మళ్ళీ ఇటువైపు రాకు, ఈసారి వస్తే ఏం మాట్లాడకుండా తినేస్తాను అని బెదిరించింది. చీమ అలాగే అని అక్కడి నుంచి తన నివాసానికి బయలుదేరింది.
ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులకు ఎండలు ఇంకా బాగా పెరిగిపోయాయి. తినడానికి తిండి దొరకక పక్షులు, జంతువులు అల్లాడిపోతున్నాయి. ఆ సమయంలో కాకి ఆహారం కోసం చెట్టు పుట్ట తిరుగుతూ తిరుగుతూ అలసట పెరిగి ఒక చెట్టు మీద వాలింది. ఆకలి బాధ తట్టుకోలేక కావ్ కావ్ అని అరుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కాకి ఆ చెట్టు కింద చీమ ఆహారపు గింజలను ఒకటి తర్వాత మరొకటి ఒక చీమల పుట్ట నుండి మరొక చీమ పుట్టలోకి చేరుస్తూ ఉంటుంది. అది చూసిన కాకి ఆకలి తీర్చుకోవటానికి తనకు కొన్ని గింజలు పెట్టమని బ్రతిమాలింది. కాకిని చూసిన చీమకి జాలి వేసింది. వెంటనే తన దగ్గర ఉన్న కొన్ని గింజలు దానికి పెట్టి దాని ఆకలి తీర్చింది. వెంటనే కాకికి ఒకసారి ఆ చీమ పట్ల తన ప్రవర్తన గుర్తుకు వచ్చింది. వెంటనే చీమతో, ఆ రోజు నేను నిన్ను అవమానించాను కదా, నీకు కోపంగా లేదా నా మీద అంటూ అడిగింది. దానికి చీమగా చిన్నగా నవ్వి, మిత్రమా, ఈ ప్రకృతిలో ఉన్న అనంతమైన సంపద అందరిది, అది ఏ ఒక్కరి సొంతం కాదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ గింజలు కూడా రేపు ఉంటాయో లేదో కూడా తెలియదు. ఇప్పుడు నీకు ఇస్తే నీ ఆకలైనా తీర్చుతాయి అని చీమ చెప్పిన మాటలు విని కాకి చాలా సిగ్గుపడింది. ఆ తర్వాత రోజు నుంచి నీటి కోసం వెళ్ళిన చీమని తనే తన ఇంటికి రమ్మని పిలిచేది. కొన్ని రోజులకు చీమ, కాకి మంచి స్నేహితులయ్యారు. చీమ తన నివాసాన్ని కాకి నివాసం దగ్గరకు మార్చుకుంది. చీమ దగ్గర ఉన్న గింజల్లో కొన్ని కాకికి ఇచ్చింది. అందులో కొన్ని గింజలు ఆ చెట్టు కింద నాటారు. కాకి ప్రతిరోజు ఆ గింజలకు ముక్కుతో నీళ్లు పోస్తూ ఉండేది. అవి పండటంతో వాటి ఆహారానికి ఎలాంటి కొరత లేకుండా రెండూ సుఖంగా జీవిస్తూ ఉన్నాయి.
Subscribe, like. Thanks for watching.